పాడి పంట అంటుంటారు. ఈ మధ్యకాలంలో పంట కంటే కూడా పాడి ద్వారా చాలా వరకు కూడా లాభాలు ఆర్జిస్తున్నారు రైతాంగం. ఈ పశుపోషణలో లాభాలు ఆర్జించాలి అంటే వాటిల్లో వచ్చేటువంటి జబ్బులు, వాటిలో తలెత్తేటువంటి సమస్యలు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది పశుపోషకులు. అయితే ముఖ్యంగా సీజనల్ వ్యాధులతో పాటుగా గర్భాశయ వ్యాధులు కూడా చాలా వరకు కూడా పశువుల్లో చూస్తూ ఉంటాం. ఈ గర్భాశయ వ్యాధుల్లో ప్రధానమైనది గర్భం మెలిపడి చాలా వరకు కూడా పశువులు చనిపోవడం జరుగుతూ ఉంది. గర్భం మెలిపెడితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ సమస్య రాకుండా ఉండాలి అంటే ముందస్తుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మెలిపడితే పశువుకి ఎలాంటి ప్రమాదం సంభవించే అవకాశం ఉంది, సంతానోత్పత్తి చేయడానికి పనికి వస్తుందా లేదా ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి సంజీవరావుపేట పశు వైద్యులు డాక్టర్ కె శ్రావణ్ కుమార్ గారు మన ముందున్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, మరి ఇటీవల కాలంలో చూస్తే పశుపోషణ అనేది చాలా వరకు కూడా ఆదాయాన్ని తెచ్చిపెట్టి తెచ్చిపెడుతున్నటువంటి ప్రస్తుత రంగం ఇది, వ్యవసాయ అనుబంధ రంగం. మరి ఈ పశుపోషణలో చాలా వరకు కూడా ఖరీదైన పశువులు కొంటున్నారు. అటు గేదెలైతేనేమి, మరి ఆవులైతేనేమి ఇవాళ మార్కెట్లో లక్ష రూపాయలు పలికే సందర్భాలు మనం చూస్తున్నాం. మరి ఇట్లాంటి పశువులు తెచ్చుకున్న రైతాంగానికి కొన్ని అనివార్య కారణాల వల్ల చనిపోవడము, కొన్ని ఈ మరి ఎదక రాకపోవడం, ఇట్లాంటి సందర్భాలు చూస్తున్నాం. పాడిలో సరైన పాడికి పనికి రాకపోవడం జరుగుతూ ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో చాలామంది గర్భం మెలికపడి పశువులు ఇబ్బంది పడుతున్న సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. ఈ గర్భం మెలికపడడం అంటే ఏంది, ఇది రావడానికి గల ప్రధాన కారణం ఏంటి, ఒకవేళ వస్తే పశువుకి ఎలాంటి ప్రమాదం ఉంది, వచ్చిన తర్వాత నివారణ చర్యలు, చికిత్సా విధానం ఏ విధంగా చేయాలంటారు?
రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనము గర్భం, పశువుల్లో గర్భం మెలిపడుట అనే అంశం గురించి చర్చించుకుందాం. అసలు గర్భం మెలిపడ్డం అంటే ఏంటంటే, సాధారణంగా ఈ పశువుల్లో, చూడి పశువుల్లో, అంటే చూడి పశువుల్లో కూడా చివరి మూడు నెలల్లో, చూడి కాలంలో చివరి మూడు నెలలు అంటే మీ మనందరికీ తెలుసు, ఆవులు అయితే తొమ్మిది నెలలు చూడి కాలం, గేదెలు అయితే పది నెలలు. ఆవుల్లో ఆరు నుంచి తొమ్మిది నెలల మధ్య కాలంలో, గేదెల్లో అయితే ఏడు నుంచి లేదా ఎనిమిది నుంచి పది నెలల మధ్య కాలంలో ఈ గర్భం మెలిపడ్డం అనేది ఎక్కువగా జరుగుతుంది. అసలు ఏంటి గర్భం మెలిపడ్డం అంటే ఏంటంటే, మామూలుగా గర్భాశయం అనేది దాని దీర్ఘ అక్షం నుంచి కుడివైపుకు కానీ ఎడం వైపుకు కానీ తిరిగి మెలిక పడుతుంది అనమాట. ఈ మెలికపడ్డాన్నే గర్భం మెలిపడ్డం అంటారు. దీన్నే యుటిరైన్ టార్షన్ అని కూడా అంటారు అనమాట. ఈ గర్భం మెలిపడ్డం అనేది సాధారణంగా అప్లాండ్ ఏరియాస్ అంటారు, అంటే కొండ ప్రాంతాల్లో ఎక్కువగా జరుగుతుంది, ఎగుడు దిగుడుగా ఉండే ప్రాంతాల్లో ఎక్కువగా జరుగుతుంది. అది కూడా ఆవుల్లో కంటే గేదెల్లో ఎక్కువగా కనిపిస్తుంది మనకు గర్భం మెలిపడ్డం అనేది. గేదెల్లో కూడా వేటిల్లో ఎక్కువగా వస్తుందంటే తొలిచూడు పడ్డల్లో కంటే ఈతలు ఈన్న గేదెల్లో ఈ గర్భం మెలిపడ్డం అనేది ఎక్కువగా మనకు కనిపిస్తుంది. అసలు కారణాలేంటి, అసలు ఎందుకు గర్భం మెలిపడుతుందంటే, ప్రప్రథమైన కారణం ఏంటంటే ఈ ఎగుడు దిగుడు ప్రాంతాల్లో ఈ గేదెలు అనేవి పరిగెత్తడం వల్ల లోపంలో లోపల ఉన్న పిండం అనేది మెలి తిరుగుతుంది. అసలు పిండం ఎందుకు మెలి తిరుగుతుందంటే చివరి మూడు నెలల్లో మన అందరికీ తెలిసిన విషయమే, పిండం యొక్క ఎదుగుదల అనేది ఎక్కువగా మొదటి ఆరు నెలలు ఏడు నెలల కంటే చివరి మూడు నెలల్లోనే ఆ దశలోనే లాస్ట్ ట్రైమెస్టర్ అంటారు, ఆ దశలోనే పిండం యొక్క ఎదుగుదల పరిమాణం పెరగడం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ పిండం కూడా మనకు గర్భంలో రెండు భాగాలు ఉంటాయండి. గర్భంలో రెండు కొమ్ములుగా విడిపోయి ఉంటుంది పశువుల్లో. ఆ ఏదో ఒక కొమ్ములో పిండం అనేది అభివృద్ధి చెందుతుంది. ఆ అభివృద్ధి చెందిన తర్వాత ఆ కొమ్ము అనేది అర్ధచంద్రాకారంలో ఉంటుందన్నమాట. పిండం పెరిగే కొద్దీ ఆరు నెలల తర్వాత దాని సైజు పెరిగే కొద్దీ బరువు పెరిగిపోయి ఆ గర్భం యొక్క కొమ్ము అనేది గర్భాశయ కొమ్ము వేలాడుతూ స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటుంది లోపల పొట్టలో. ఎప్పుడైతే స్వేచ్ఛగా తిరుగుతుందో ఈ పశువులు కొన్ని ఉత్సాహంగా గంతులేయడం లేకుంటే ఎగుడు దిగుడు ప్రాంతాల్లో పరిగెత్తడం వల్ల గర్భం అనేది మెలికపడుతుంది. మెలిక ఎటువైపుకు పడుతుందంటే సాధారణంగా నూటికి తొంభై శాతం కుడివైపుకే మెలిక పడుతుంది, ఎడం వైపు పడదు. ఎందుకంటే మనందరికీ తెలిసిన విషయం, ఎడం వైపు అరల పొట్ట అనేది ఉంటుంది పశువుల్లో. అది చాలా పెద్దగా ఉండడం వల్ల అటువైపు పడడానికి ఆస్కారం ఉండదు కాబట్టి అటువైపు పడాలనుకున్న తిరిగేది కుడివైపుకు మాత్రమే మెలిక పడుతుంది. ఇది ముఖ్యమైన కారణం పశువులు ఎగుడు దిగుడు ప్రాంతాలు పరిగెత్తడం. ఇంకో కారణం ఏంటంటే మనం సాధారణంగా ఆవుల్లో కంటే గేదెల్లో ఎక్కువగా చూస్తుంటాం మన ప్రాంతంలో. వ్యాలోయింగ్ అంటారు. అంటే ఆ వేడిని తట్టుకోలేక కావచ్చు, లేదన్నా వాటి సహజ సిద్ధమైన లక్షణం వల్ల కావచ్చు, గేదెలు అనేవి కుంటల్లో కానీ నీటి కుంటల్లో బురదలో బొర్లుతూ ఉంటాయి పొర్లుతుంటాయి. దీన్నే వ్యాలోయింగ్. అట్లా పొర్లినప్పుడు ఈ పశువులో ఉన్న ఈ పిండము ఏడు నెలల తర్వాత దశలో పిండం సైజు పెరిగింది కాబట్టి ఆ బరువుకు మెలిక పడిపోతుంది అనమాట. పశువు తిరిగినప్పుడు పశువుతో పాటు పిండం తిరగదు, తిరగకుండా అక్కడ మెలిక పడిపోతుంది. అది రెండవ కారణం. ఇంకొక కారణం వచ్చేసి మనకు చిన్న పశు చిన్న జంతువులైన కుక్క, పిల్లి కానీ లేకుంటే ఈవెన్ గొర్రెలు, మేకల్లో కూడా ఈ గర్భం మెలిపడ్డం అనేది చాలా అరుదుగా కనిపిస్తుంది. కేవలం గేదెల్లోనే, ఆవుల కంటే వీటిల్లో ఎక్కువ అని మనం చెప్పుకున్నాం. ఎందుకంటే కేవలం దీంట్లో ఉన్న పొట్ట అనేది చాలా పెద్దగా లోతైన పొట్ట ఉంటుంది. ఎప్పుడైతే ఖాళీ ప్రదేశం స్థలం ఎక్కువగా ఉంటుందో ఆ గర్భం మెలిపడ్డానికి అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అలాగే కొన్నిసార్లు పిండం సైడ్ నుంచి కూడా, పిండంలో ఇప్పుడు మనకు మనుషుల్లో కూడా పిల్లలు లోపల కదలికలు ఉంటాయి కదా చివరి రెండు మూడు నెలల్లో, అలాగే ఈ దూడలు కూడా కదలికల లోపల పిండ దశలో కదలికలు ఎక్కువగా ఉన్నప్పుడు అధిక కదలికల వల్ల కూడా కొన్నిసార్లు మెలికపడే అవకాశం ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రవాణా చేసేటప్పుడు, పశువుల్ని రవాణా చేసేటప్పుడు వాటిని రఫ్గా జాగ్రత్తగా తీసుకెళ్ళి రఫ్గా హ్యాండిల్ చేశారంటే, వాటిని అజాగ్రత్తగా వ్యవహరించి గుంతల్లో బండ్లల్లో ఈ ట్రక్కుల్లో తీసుకెళ్ళేటప్పుడు జాగ్రత్తగా మెల్లిగా తీసుకెళ్ళకపోతే అప్పుడు కూడా ఆ గుంతల్లో వెళ్ళినప్పుడు వెహికల్స్ అప్పుడు కూడా గర్భం మెలిపడే అవకాశం ఉందన్నమాట. ఇవి సాధారణంగా మెలిపడ్డానికి గల కారణాలు అన్నమాట. అసలు మెలికపడ్డ తర్వాత అసలు ఎలా గుర్తిస్తాం మనం మెలిపడింది, గర్భం మెలిపడిందని ఎలా గుర్తిస్తాం అంటే, మెలిక అనేది ఏ దశలో అయినా ఉండొచ్చు. ఇందాక మనం చెప్పుకున్నట్టు ఎడం వైపు కానీ కుడివైపు కానీ, సహజంగా కుడివైపుకు మాత్రమే ఉంటుంది, ఎడం వైపు అరల పట్టు ఉంటుంది. కాబట్టి మెలిక యొక్క కోణం అనేది ఇక్కడ మనకి ఇంపార్టెంట్. ఇప్పుడు మెలిక అనేది మూడు వందల అరవై డిగ్రీలు మెలిక పడిందంటే అప్పుడు పూర్తిగా ఒక వృత్తం తిరిగిపోయినట్టు. అప్పుడు అస్సలు మనకు వేలు పెట్టడానికి కూడా గర్భంలోకి డాక్టర్కి కానీ సిబ్బందికి కానీ కుదరదు. అది మూడు వందల, దీన్నే సంపూర్ణ మెలిక అంటారు. అలా కాకుండా తొంభై డిగ్రీలు, రెండు వందల డెబ్బై, నూట ఎనభై డిగ్రీల వరకు తిరిగిందంటే మనకు పిండ భాగాలు తగులుతుంటాయి. దూడ కాళ్ళు కానీ చేతులు కాళ్ళు, తల భాగం కానీ వాటి పార్ట్స్ భాగాలు మనకు తగులుతుంటాయి అన్నమాట. సంపూర్ణ మెలిక పడిందంటే అది చాలా కష్టం. అసంపూర్ణ మెలిక ద్వారా అయితే మనం కొంచెం ఇది చేయొచ్చు. సంపూర్ణ మెలిక అయినా సరే దాన్ని రిలీవ్ చేయడం ఎలా, దాన్ని మనం తగ్గించడం ఎలా అనేది మనం తర్వాత వివరించుకుందాం. ఇవి తర్వాత ఇవి కోణం గురించి. తర్వాత ఏ ప్ర ఏ భాగంలో మెలికపడుతుందంటే గర్భసంచికి సర్విక్స్ ముందు కానీ తర్వాత కానీ మెలికపడుతుంది. సర్విక్స్ తర్వాత మెలికబడ్డట్టయితే మనకు పిండ భాగాలు కానీ కాళ్ళు, తల ఏ భాగం తగలదు, కేవలం మానం పొరలు మాత్రమే తగులుతాయి. అదే సర్విక్స్ ముందు భాగంలో మెలికబడ్డట్టయితే మనకు పిండ భాగాలు కూడా తగులుతుంటాయి. ఇప్పటి వరకు మనము ఏ భాగంలో జరుగుతుంది, ఎంత కోణంలో వాటి గురించి మాత్రమే వివరించుకున్నాం. ఇవన్నీ రైతులకు, రైతు సోదరులకు సరిగ్గా అర్థం కావు కాబట్టి అసలు ముందు మెలికపడింది అని ఏ లక్షణాల ద్వారా మనము గుర్తించవచ్చు అంటే, పశువు ఆరు నెలలు చూడి దశ దాటిన తర్వాత చివరి త్రైమాసికంలో పశువు గనక మేత మేయకుండా నెమురేయకుండా, మేత మేయకపోవడం నెమురు వేయకపోవడం అనేది ప్రతి జబ్బులో సాధారణమైన లక్షణాలు కాబట్టి అది కాదు మెయిన్ క్రైటీరియా. వాటితో పాటు ముఖ్యంగా కడుపు నొప్పితోటి కాళ్ళు విపరీతంగా కొట్టుకుంటాయి అన్నమాట. కాళ్ళు కొట్టుకోవడం, అలాగే కొన్ని పశువులు ఊరికే పడుకొని లేస్తూ ఉంటాయి అన్నమాట. అట్లా చూడు దశలో ఉన్న గేదె పడుకొని లేస్తూ ఉన్న కడుపు నొప్పితో కాళ్ళు కొట్టుకుంటుందంటే తప్పనిసరిగా వెంటనే పశు వైద్యుని సంప్రదించి అది గర్భం మెలిపడిందనే అవగాహనకు రైతు సోదరులు రావాలన్నమాట. దీనివల్ల ఏమవుతుంది, గర్భం మెలిపడితే ఏమవుతుందంటే, ఎప్పుడైతే గర్భం మెలిపడిందో రక్త ప్రసరణ అనేది లోపల పిండానికి జరగదు. రక్త ప్రసరణ పిండానికి జరగకపోతే ఆ పిండం చనిపోవడం జరుగుతుంది. తర్వాత ఒకటి రెండు రోజుల తర్వాత ఆ పిండం అనేది వాచిపోయి కుళ్ళిపోయి దాని యొక్క విష పదార్థాలు ఈ తల్లి పశువు యొక్క రక్తంలో కలుస్తాయి. అలాగే కొన్నిసార్లు ఈ పిండానికి రక్త ప్రసరణ చేసే పెద్ద రక్తనాళం ఉంటుంది, అది కూడా కొన్నిసార్లు పగిలిపోవడం వల్ల తీవ్రమైన రక్తస్రావం జరిగి పశువు షాక్కు గురై అది కూడా చనిపోయే అవకాశం ఉందన్నమాట. ఇది మనకు ఈ మెలిక పడ్డం వల్ల జరిగే పరిణామాలు, దానివల్ల జరిగే ఇప్పుడు ఇక్కడ రైతు సోదరులు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ చాలామంది నాకు తెలిసిన వాళ్ళు కూడా ఇలా జరిగింది కాబట్టి చెప్తున్నాను. ఇట్లా మెలిక ఇట్లా పశువు పడుకొని లేస్తుంది సార్ అని మా దగ్గరకు వచ్చినప్పుడు నేను వెంటనే వెళ్ళి గుర్తించి ఇది గర్భం మెలికపడింది, దీనికి మనము చికిత్స చేయాలన్నప్పుడు వాళ్ళు లోపల దూడకేమన్నా వద్దేమో లేకుంటే అదే తగ్గిపోద్దన్న అపోహతోటి వాళ్ళకు అవగాహన లేక దాన్ని రెండు మూడు రోజులు పోస్ట్ పోన్ చేస్తారనమాట. ఎప్పుడైతే అలాగా కాలం గడిచిపోయి ఆలస్యం చేశారంటే ఈ పిండం దూడ చనిపోయిందే కాకుండా తల్లి పశువుకు కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టు అది చనిపోవడం వల్ల దాని విష పదార్థాలన్నీ ఈ దీని రక్తంలో కలిసిపోయి తల్లి పశువు కూడా హండ్రెడ్ పర్సెంట్ చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే గుర్తించి ఈ లక్షణాలు కనిపించిన వెంటనే గుర్తించి పశు వైద్యుని సంప్రదించి ఆ మెలిక అనేది పోయేలాగా చూసుకోవాలి. మెలిక ఎలా పోవాలి అంటే దానికి సిజేరియన్ అలాగే స్కాఫర్స్ పద్ధతి ద్వారా మెలి తీయడం అనేది మెలిక తీయడం అనేది ఉంది. మనందరికీ తెలిసిందే, సిజేరియన్ అనేది మనకు మనుషుల్లో అయితే పూర్తి అసెప్టిక్ కండిషన్స్, అంటే ఎటువంటి సూక్ష్మజీవులు ప్రవేశించని స్థలంలో ఐసీయూలో అలాంటి చోట మనం చేస్తాం. గేదెల్లో అది మనకు సాధ్యం కాదు కాబట్టి పల్లెటూరు ప్రాంతంలో చెట్ల కింద ఓపెన్ ప్లేస్లో మనం చేస్తాం. అందుకని సిజేరియన్ చేసేదానికంటే ఈ స్కాఫర్స్ పద్ధతి ద్వారా ఈ గర్భం యొక్క మెలికను తీయడం అనేది ఉత్తమమైన పని. ఎలా చేయాలి, దీని పద్ధతి ఏంటంటే ముందుగా పశువైద్యుని సంప్రదించి వాళ్ళు అవగాహనతో వాళ్ళు గుర్తించిన తర్వాతే మెలిక అనేది ఎటువైపు ఉందనేది చూసుకోవాలి. కుడివైపుకు మెలిక ఉందంటే అయితే పశువుని కుడివైపుకు పడేయాలి, ఎడమవైపు మెలకుంటే ఎడమవైపుకు పడేయాలి. పశువుని పడవేసిన తర్వాత సుమారుగా పది అడుగుల పొడవు, ఒక అడుగు వెడల్పు ఉండే చెక్కను తీసుకొని, పొడవాటి చెక్కను, ఆ చెక్కను పశువు పొట్ట మీద పెట్టి అరవై కేజీల పైన బరువు ఉండే మనిషి ఆ చెక్క మీద నిలబడాలి. నిలబడ్డ తర్వాత మనము ఇందాక చెప్పుకున్నట్టు ఎటువైపు మెలిక ఉంటే అటువైపుకి పశువుని వేగంగా తిప్పాలన్నమాట. అలా తిప్పే ముందు ముందు కాళ్ళు వెనకాళ్ళు రెండు సపరేట్గా కట్టేసేయాలి. కట్టేసి వేగంగా తిప్పినట్లయితే ఆ మనిషి చెక్క మీద నిలబడ్డ ఆ బరువుకు వేగంగా తిప్పగానే ఆ మెలిక అనేది రిలీవ్ అయిపోతుంది. మెలిక మనకు విడిపోయిందా లేదా అనేది గమనించి చూస్తారు ఆ వచ్చిన సిబ్బంది. ఎప్పుడైతే మెలిక వీడింది అని మనకు ఎప్పుడు అర్థమవుతుందంటే, అప్పటి వరకు బయటికి రాని పిండస్రావాలు అనేవి ఎప్పుడైతే మెలిక వీడిందో లోపల నుంచి దాని మనకు తెలుసు ఉమ్మనీరు కానీ పిండానికి సంబంధించిన స్రావాలు ఏవైనా సరే మెలిక వీడిన తర్వాత బయటికి రావడం మనం గమనించవచ్చు. వెంటనే మెలిక వీడిన తర్వాత అది పూర్తిగా వీడాలి. మనకు మూడు వందల అరవై డిగ్రీల కోణంలో మెలిక ఉంటే దాన్ని పూర్తిగా జీరో డిగ్రీ సున్నా డిగ్రీలకు తెచ్చి పూర్తిగా మనకి లోపలి శరీర భాగాలు అనేవి పిండం యొక్క భాగాలు సిబ్బందికి తగలాలి. ఆ విధంగా మనము మెలిక తీసి ఒక మెలిక ఒకసారి మనం పశువుని తిప్పినట్టయితే కొంచెం మెలికే వీడింది, అలాంటప్పుడు రెండోసారి మూడోసారి అట్లా మ్యాక్సిమం రెండు మూడు సార్లు చేసేసరికి రెండోసారికే మెలిక అనేది కంప్లీట్గా వీడిపోతుంది. అప్పుడు కొన్ని పరిస్థితుల్లో కుదరలేదంటే మూడోసారి కూడా మనము గేదెను తిప్పినట్లయితే మెలిక వీడిపోతుంది. మెలిక వీడిన తర్వాత ఏం చేయాలంటే గేదెను పైకి లేపి నా సాధారణ స్థితిలో ఉంచి ముందుగా అప్పటిదాకా పశువు బాగా ఇబ్బంది పడి ఉంటుంది కాబట్టి స్ట్రెయిన్ అయి ఉంటుంది కాబట్టి ముందుగా దా దానికి మన వైద్యుడి ద్వారా సెలైన్స్ ఎక్కించుకోవడం, వాటికి రీజనరేషన్కి అయానిక్ లాస్ జరగకుండా చూసుకోవాలి. ఆ తర్వాత ఆ సర్విక్స్లో నుంచి దూడ యొక్క భాగాలు, పిండం యొక్క భాగాలు తగిలినట్లయితే మనం పిండాన్ని సిబ్బంది ద్వారా ఆ దూడను బయటికి లాగేసేయచ్చు. రైతు సోదరులకి నా విన్నపం ఏంటంటే, దూడ చనిపోతుంది అన్న ఉద్దేశంతో ట్రీట్మెంట్ చేసుకోకుండా దాన్ని డిలే చేసినట్లయితే దూడతో పాటు తల్లి పశువు కూడా చనిపోయే అవకాశం ఉంది హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి మెలిక పడింది అంటే నూటికి తొంభై శాతం దూడ చనిపోయే ఉంటుంది. కాబట్టి దాన్ని వదిలేసుకొని మనము తల్లి పశువును రక్షించుకునే విధంగా చూసుకోవాలి. ఎప్పుడైతే మనము ఈ లక్షణాలు గమనించినట్లయితే, చూడి పశువు పడుకొని లేస్తూ కాళ్ళ నొప్పితో ఉందని గమనించినట్లయితే అప్పుడు వెంటనే పశు వైద్యుని సంప్రదించి ఈ మెలిక వీడిపోయే విధంగా చేసుకోవాలి. ఒకవేళ ఇలా దూడను తీసిన తర్వాత కూడా, చనిపోయిన దూడను తీసిన తర్వాత కూడా గర్భం అనేది బాగా మెలిపడ్డం వల్ల దాంట్లో కొంచెం రక్తస్రావం జరిగి ఉంటుంది. కాబట్టి తదుపరి మళ్ళీ ఎదకు రావడం కాస్త కష్టంగా ఉంటుంది. కాబట్టి గర్భానికి సంబంధించిన మందులు కానీ, ఇంట్రాయుట్రైన్ అంటే గర్భద్వారం ద్వారా ఎక్కించే మందులు, అలాగే ఇంజక్షన్ల రూపంలో తీసుకోవాల్సిన మందులు, ఆ చికిత్స అనేది తప్పనిసరిగా మొదటి మూడు వారాలు ఆ గేదెకు చేయించినట్లయితే మనము తర్వాతి సమయంలో తర్వాత ఎదకొచ్చేటప్పుడు గేదెలు తప్పకుండా ఎదకొచ్చి అవి కట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు, గర్భం మెలిపడ్డం అనే సమస్య చాలా తీవ్రమైంది. దాన్ని గుర్తించి సరైన సమయంలో స్పందించి దాన్ని చికిత్స చేయించుకోవాలని కోరు.
సార్, మరి ఇంతటి ప్రమాదకరమైనటువంటి ఈ గర్భం మెలిక పడకుండా ఉండాలంటే రైతాంగం ముందస్తుగా ఎటువంటి నివారణ చర్యలు చేపట్టాలంటారు?
ముందుగా ఇది మెలికపడ్డం అనేది కేవలము ఇది ఒక అంటువ్యాధో లేకుంటే వేరే ఇన్ఫెక్చువస్ డిసీజ్ కాదు, అంటువ్యాధి కాదు. కాబట్టి దీనికి ఎటువంటి టీకాలు కానీ ముందు జాగ్రత్తలు మనం ఏం తీసుకోలేం. మనము ఇందాక మనం చెప్పుకున్నట్టు వీటికి చేసుకునే ముఖ్యమైన కారణాలు రవాణా, రవాణా చేసేటప్పుడు జాగ్రత్త తీసుకోవడం, అలాగే చూడి పశువులు నీటిలో పొరలడం, దాన్ని మనము అది రైతుల ఇదిలో లేదు కాబట్టి కంట్రోల్, అది మనం మన చేతిలో లేదు. రైతులు పరిగెత్తకుండా మనం ఆపలేము, మన గేదెలు పరిగెత్తకుండా మనం ఆపలేము కాబట్టి దాన్ని కూడా అది కూడా రైతు చేతిలో లేదు. మరి ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఇది రాకుండా మనం చూడొచ్చు అంటే కాల్షియం. కాల్షియం అనేది ధాతువు చాలా ముఖ్యమైనది. ఎప్పుడైతే యుటిరస్ మనం గర్భసంచి గురించి మెలికపడింది మెలికపడింది అని చెప్పుకున్నాం, ఆ గర్భాశయ గోడలు దృఢంగా గట్టిగా ఉన్నట్లయితే మెలికపడే అవకాశం కొంచెం తక్కువగా ఉంటుంది. అలా గర్భాశయ గోడలు గట్టిగా ఉండాలంటే మనము చూడి పశువుకు ముఖ్యంగా ఆరు నెలలు దాటిన తర్వాత రోజుకు ఉదయం వంద ఎంఎల్, సాయంత్రం వంద ఎంఎల్ కాల్షియం టానిక్ గనక మనము అందించినట్లయితే కాల్షియం వలన కండరాలు బిగుసుగా ఉండి గర్భాశయ కండరాలు బలంగా ఉంటాయి. మెలిపడ్డా కూడా పశువు మరణించకుండా, ఎక్కువ డ్యామేజ్ జరగకుండా మనము పశువును కాపాడుకోవచ్చు. ఆ తర్వాత మెలిపడింది, మెలికను తీసాము, దూడ బయటకు వచ్చింది, అంత బాగానే ఉంది. ఆ తర్వాత ఏం చేయాలంటే మళ్ళీ ఎదకు సక్రమంగా రావాలి, మళ్ళీ సకాలంలో రావాలంటే వాటికి మినరల్ బోలస్లు కానీ, లేకుంటే అలాగే మనం ఉలవలు, నానబెట్టిన ఉలవలు కానీ, శనగ శనగలు కానీ మొదటి మూడు నెలలు వాటికి పశువుకు క్రమం తప్పకుండా అందించినట్లయితే సకాలంలో ఎదకొచ్చి తర్వాత అటువంటి సమస్య రాకుండా ఉంటుంది.
గర్భాశయంలో మెలిక పడితే పశువు ఎలాంటి ప్రాణాంతకంగా మారుతుంది పశువుకు, అదేవిధంగా ఈ గర్భాశయం మెలిక తీసిన తర్వాత ఆ పశువుని ఎలా పోషణ చేయాలి, తిరిగి పునరుత్పత్తికి పనికి రావాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇత్యాది అంశాల గురించి పశు పోషకులకు మంచి విషయాలు తెలియజేశారు. నమస్కారం సార్.
Thank you sir. నమస్కారం.